Hello friends, welcome to mysterious world. Friends, మన దేశం చాలా విశాలమైనది. ఆకారాన్ని బట్టి మన దేశ ఆర్థిక సంపద కూడా చాలా ఎక్కువ. కానీ మన దేశ సంపదలో చాలా వరకు డబ్బు కొంతమంది దగ్గరే ఉంది. వారిని మనం ధనవంతులు అని పిలుస్తుంటాం. ధనవంతులలో ఒకరు mukesh ambani. ఆయన ఆస్తి విలువ నూట ఎనిమిది పాయింట్ మూడు బిలియన్లు. కానీ ఈయన ఒక సాధారణ మనిషిలా కనిపిస్తాడు. కానీ ఇతని భార్య nita ambani ఫ్యాషన్ కోసం ఎంతలా డబ్బుని వృధా చేస్తుంది అంటే అది విన్న తర్వాత మనలాంటి సాధారణ మనుషులు ఆశ్చర్యపోతారు. nita ambani తాగే ఒక టీ ధర మూడు లక్షల రూపాయలు. తను కట్టుకున్న చీర ధర నలభై లక్షలు. ఈమె ఒక్కరోజు ఖర్చు చేసే డబ్బుతో మన ఒక్కతరం హాయిగా ఎలాంటి కష్టం లేకుండా బ్రతుకుతుంది. తను ఎంత డబ్బు ఖర్చు పెడుతుంది అంటే mukesh ambani సంపాదిస్తుంది అంతా కూడా nita ambani ఖర్చు చేస్తుంది అని అందరూ కూడా భావిస్తున్నారు. నేడు nita ambani గురించి మనకందరికీ తెలుసు, కానీ పెళ్లికి ముందు ఆమె చరిత్ర ఏమిటో చాలా తక్కువ మందికే తెలుసు. నిజానికి nita ambani తల్లిదండ్రులు ధనవంతులు కాదు. అంటే ఆమె పెళ్లికి ముందు అసలు ధనవంతురాలు కాదు. అయినప్పటికీ ఆమెకి తినడానికి తిండి మరియు వేసుకోవడానికి బట్టల లోటు అనేది ఉండేది కాదు. కానీ ఆమెకి అదృష్టం mukesh ambani లాగా వచ్చింది. mukesh ambani ఆమె జీవితంలో రాగానే ఆమె జీవితం మొత్తం కూడా మారిపోయింది. ప్రస్తుతం ఆమె దగ్గర ఎలాంటి వస్తువులు ఉన్నాయంటే అవి చూడడానికి మనకు నిజంగా అదృష్టం ఉండాలి. ఈ వీడియోలో nita ambani జీవిత చరిత్రతో పాటు ఆమె దగ్గర ఉన్న వస్తువుల గురించి కూడా చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కాబట్టి చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా మనం ధనవంతుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు కొన్న ఖరీదైన కార్ల గురించి, బైక్ల గురించి, ఇల్లు గురించి ఎక్కువగా చర్చించుకుంటాం. వాళ్ళు వేసుకునే బట్టల గురించి చాలా అరుదుగా మాట్లాడుకుంటాం. కానీ nita ambani వేసుకునే బట్టల గురించి చాలా తరచుగా వార్తలు వస్తూనే ఉంటాయి. అలాగే ప్రజలు కూడా చర్చిస్తూనే ఉంటారు. నిజానికి ఈమెకి ఫ్యాషన్ అంటే చాలా ఇష్టం. బట్టలు కూడా చాలా ఖరీదైన బట్టలు వేసుకుంటుంది. ఈమె తన డ్రెస్సింగ్ సెన్స్ తో అరవై ఏళ్ళు వచ్చినప్పటికీ ముప్పై ఏళ్ళు వయసు ఉన్న అమ్మాయిగా కనిపిస్తుంది. ఈ వయసులో కూడా ఆమె అందమైన హీరోయిన్లకి పోటీస్తుంది. ప్రతిసారి ఆమె మంచి డిజైన్ ఉన్న బట్టలు మాత్రమే వేసుకుంటుంది. nita ambani దగ్గర ఖరీదైన బట్టలు చాలా ఉన్నాయి. కానీ అత్యంత ఖరీదైన చీర ధర ఎంతో మీకు తెలుసా? nita ambani తన కొడుకు అయిన ఆకాశ్ అంబానీ పెళ్లిలో ధరించడానికి ఒక ప్రత్యేకమైన చీరని తయారు చేసుకుంది. దీన్ని చెన్నై సిల్క్ డిజైనర్ అయిన శివలింగం అనే డైరెక్టర్ డిజైన్ చేశాడు. నలభై లక్షల విలువైన ఈ చీరలో వెనుక భాగంలో శ్రీనాథుడి బొమ్మ కూడా ఉంటుంది. రాజా రవివర్మ అనే ఫేమస్ ఆర్టిస్ట్ వేసిన పాప్లిన్ అనే ఆర్ట్ ద్వారా ఈ చీరని డిజైన్ చేయడం జరిగింది. షాకింగ్ విషయం ఏమిటంటే ఈ చీరని తయారు చేయడానికి బంగారు దారాన్ని ఉపయోగించారు. కేవలం బంగారు మాత్రమే కాదు, రూబీ లాంటి వజ్రాలను కూడా ఈ చీరని తయారు చేయడానికి ఉపయోగించారు. ఈ చీరని తయారు చేయడానికి ప్రత్యేకంగా ముప్పై ఐదు నిపుణులు పనిచేశారు. సాధారణంగా ఒక పట్టు చీర ఒకటిన్నర కేజీల వరకు బరువు ఉంటుంది. కానీ ఈ చీర ఎనిమిది కిలోల బరువు కలిగి ఉంటుంది. ఈ చీర ధర నలభై ఐదు లక్షలు కావడంతో ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన చీరగా రికార్డు సృష్టించింది. ఈ విధంగా ఈ చీర గిన్నిస్ వరల్డ్ ఆఫ్ రికార్డులో చోటు చేసుకుంది.
ఫ్రెండ్స్, నీతా అంబానీ తను వేసుకునే ఒక చీర కోసం ఇంత జాగ్రత్త తీసుకున్నప్పుడు తను వేసుకునే నగల గురించి తను ఇంకెంత జాగ్రత్త తీసుకుంటుంది అనే ప్రశ్న మీకు రావచ్చు. నగలు అంటే అమ్మాయిలకి చాలా ఇష్టం. ప్రతి అమ్మాయి లాగే నీతా అంబానీకి కూడా నగలు అంటే చాలా ఇష్టం. మిడిల్ క్లాస్ వాళ్ళు నగలు కొనాలంటే వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం ఖాళీ అవుతుంది. కానీ నీతా అంబానీ దగ్గర డబ్బుల కొరతే లేదు. నీతా అంబానీకి నగలు కొనడం అంటే చాలా ఇష్టం. ఆమెకి ఇరవై రెండు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ అయిన కుందన్తో తయారు చేసుకుంటుంది. ఈమె ఖరీదైన చీర ధరించడం మాత్రమే కాదు, దానికి సూట్ అయ్యే నగలను కూడా తయారు చేయించుకుంటుంది. ఒకవేళ మ్యాచింగ్ నగలు దొరకకపోతే ఖచ్చితంగా వాటిని తయారు చేసుకుంటుంది. తన కొడుకు అయిన ఆకాష్ వెడ్డింగ్ ఫంక్షన్ లో రెడ్ కలర్ చీరపై తెలుపు మరియు గ్రీన్ నగలను వేసుకుంది. ఈ లుక్ లో ఆమె చాలా అందంగా కనిపించింది. అంతేకాదు, సోషల్ మీడియాలో చాలా రోజుల వరకు ఆమె ఫోటో వైరల్ అయింది. తన జ్యువెలరీస్ నెక్లెస్లలో ఎన్నో విలువైన, ఖరీదైన మరియు అరుదైన డైమండ్లు కూడా ఉన్నాయి. అవి వేసుకొని ఎప్పుడైనా బయటికి వస్తే వాటిని మనం చూస్తూ అలా ఉండిపోతాం. వీటితో పాటు తను ఎన్నో లక్షల విలువ చేసే ఉంగరాలను కూడా ధరిస్తుంది. జ్యువెలరీ కలెక్షన్లలో నగల కంటే ఆమెకి ఎక్కువగా ఉంగరాలంటే చాలా ఇష్టం. ఈ రింగ్ అంటే ఆమెకి చాలా ఇష్టం. ఎందుకంటే mukesh ambani ఆమెకి ప్రపోజ్ చేసినప్పుడు ఈ రింగ్ ని ఆమెకి తొడిగాడు. ముప్పై సంవత్సరాల కిందట ఈ రింగ్ ధర ఒక లక్ష ఎనభై ఏడు వేలు మాత్రమే. కానీ ప్రస్తుతం ఈ రింగ్ ధర కోట్లలో ఉంటుంది. ఫ్రెండ్స్, మనం అందంగా కనిపించడానికి ప్రత్యేకమైన వాచ్లను కూడా వాడుతూ ఉంటాం. అయితే నీతా అంబానీ దగ్గర ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన మరియు ఖరీదైన వాచ్లు ఉన్నాయంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే తన దగ్గర ఉన్న వాచ్లు చాలా పెద్ద పెద్ద కంపెనీల ద్వారా చేయబడినవి. ఇవి కోట్లలో పలుకుతాయి. ప్రపంచంలోనే జేకబ్ కంపెనీ వాచ్లు చాలా ఖరీదమైనవి. అయితే వీటి లేటెస్ట్ కలెక్షన్లను ఆమె ఎక్కువగా యూజ్ చేస్తుంది. దీని విలువ మూడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు. నీతా అంబానీ దగ్గర ఇలాంటి వాచ్లు ఎన్నో ఉన్నాయి. ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా కోట్లలో ఆస్తి ఉంటే మీరు ఎలాంటి వస్తువులను కొంటారు? కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం నీతా అంబానీ ధరించే వస్త్రాల గురించి మాత్రమే మాట్లాడుకున్నాం. అలాగే నగల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఆమె తాగే టీ గురించి మీలో ఎంతమందికి తెలుసు? మనలో చాలా మంది ఉదయాన్నే టీ తాగుతారు. మనం టీ తాగడానికి ఎంత ఖర్చు చేస్తాం? మహా అయితే పది, ఇరవై లేదా స్టార్ బక్ లాంటి టీ తాగాలంటే ఐదు వందలు ఖర్చు చేస్తాం. అయితే నీతా అంబానీ తాగే టీ ధర ఎంతో మీకు తెలుసా? మీ జీవితంలో టీ తాగడమే మానేస్తారు. ఎందుకంటే నీతా అంబానీ టీ తాగడానికి మూడు లక్షల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఇంత ఖర్చుతో ఒక మనిషి జీవితాంతం సరిపడా ఆహారాన్ని తినవచ్చు. సరే, ఒక టీ మూడు లక్షల రూపాయలు ఉంటే దాంట్లో వేసే ఔషధాలు ఎలాంటివో తెలుసుకోవడానికి మనకు ఇంట్రెస్ట్ కలుగుతుంది. యాక్చువల్ గా నీతా అంబానీ తాగే టీ మాత్రమే కాదు, టీ గ్లాస్ కూడా ఎంతో ఖరీదమైనవి. ఇదంతా నేను చెప్పడం కాదు, ఈ విషయాలన్నీ కూడా నీతా అంబానీ ఒక ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పింది. తను ఇష్టపడి కొనుక్కునే ఖరీదైన వస్తువులలో టీ గ్లాస్ కూడా ఒకటి. ఈ టీ గ్లాస్ బంగారంతో తయారు చేయబడింది. యాక్చువల్ గా నీతా అంబానీ జపాన్ నుండి ఈ ఖరీదైన టీ గ్లాసులు కొనింది. మొత్తం సెట్ ని ఆమె ఒకేసారి మూడు కోట్లతో కొనింది. ఒక్కొక్క కప్పు ధర మూడు లక్షల వరకు ఉంటాయి. ఫ్రెండ్స్, ప్రస్తుతం చిన్నపిల్లల నుండి పెద్దవారి దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కానీ నీతా అంబానీ దగ్గర ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన హ్యాండ్ బ్యాగ్లు ఉంటాయి. అయితే నీతా అంబానీ ఎల్లప్పుడూ వినాయకుడి బొమ్మ ఉన్న హ్యాండ్ బ్యాగ్ ని వాడుతూ ఉంటుంది.
ఈ చిన్న సైజు హ్యాండ్ బ్యాగ్ లో కోట్ల విలువ చేసే బంగారాలు ఉంటాయి మరియు డైమండ్స్ ఉంటాయి. ఆమె హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్లలో అత్యంత ఖరీదైన హ్యాండ్ బ్యాగ్ గురించి మాట్లాడుకుంటే దాని ధర మూడు కోట్లు. ఈ హ్యాండ్ బ్యాగ్ పేరు హమీసైన్ ఫైబర్. ఇది చూడడానికి మొసలి డిజైన్ లో ఉంటుంది. హిమాలయ బ్యాగ్ మూడున్నర కోట్లు. నీతా అంబానీ లాగానే ఆమె కోడలైన రాధికా మర్చెంట్ కూడా ఖరీదైన హ్యాండ్ బ్యాగ్లు అంటే చాలా ఇష్టం. ఆమె దగ్గర కూడా సిల్వర్ హమేజ్ అనే హ్యాండ్ బ్యాగ్ ఉంది. ఇది ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లతో కొన్నది. ఫ్రెండ్స్, అమ్మాయిల ఇష్టమైన వస్తువుల గురించి మాట్లాడితే అందులో ఖచ్చితంగా లిప్స్టిక్ అనేది ఉంటుంది. మనం నీతా అంబానీ వాడే లిప్స్టిక్ ధర గురించి మాట్లాడితే నలభై లక్షల దగ్గరగా ఉంటుంది. వీటిని ప్రత్యేకంగా తయారు చేస్తారు. వాస్తవానికి ఈ లిప్స్టిక్ల ధర వేలలోనే ఉంటుంది. కానీ వీటిపైన ఉన్న క్యాప్ యొక్క ధర ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దీన్ని బంగారంతో తయారు చేస్తారు. ఫ్రెండ్స్, అంబానీ కుటుంబంలో అత్యంత ఖరీదైన కార్ నీతా అంబానీ దగ్గరే ఉంది. ఆమె దగ్గర ఉన్న కార్ ధర తొంభై కోట్లు. ఆ కార్ పేరు Audi nine Chameleon. Friends, Nita Ambani దగ్గర ఉన్న అత్యంత ఖరీదైన వస్తువుల గురించి మీరు తెలుసుకున్నారు. అయితే మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. అదే విధంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.